Welcome to P S V G R News.
Gopal Reddy గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి, గౌని గౌరవనీయులు పెద్దలు మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ పనబాక లక్ష్మమ్మ గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి.
అన్న, అందరూ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలన్న, ప్లీజ్.
సిలికాని ఈ దుర్మార్గులు హస్తగతం చేసుకుని ఇష్టానుసారంగా అమ్మేసే పరిస్థితికి వచ్చారు. ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. ఇంకో పక్కన లీజ్ దారులను తరిమేశారు. పద్నాలుగు వందల రూపాయలకు అమ్ముతూ వేల కోట్లు దోచేసే పరిస్థితికి వచ్చారు. సర్వేపల్లి, వెంకటగిరి క్వార్ట్జ్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేల రూపాయలు టన్నుంటే యాభై వేలు చేసి మొత్తం అమ్మేసే పరిస్థితి వచ్చారు. అక్రమ మైనింగ్. మొన్నే మా చంద్రమోహన్ రెడ్డి నిరాహార దీక్ష అక్కడే చేశాడు. చూడండి, కేజీఎఫ్ త్రీగా తయారు చేశారు దుర్మార్గులని గట్టిగా పోరాడాడు. పోరాడా లేదా? చూశారా లేదా? ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, కేజీఎఫ్ త్రీగా చేశారా లేదా? ధైర్యం ఉంటే రండి, నేను వస్తా, అక్కడే మీటింగ్ పెడదాం, నీ కథ ఏంటో తేల్చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. చేయాలా లేదా? ఈ క్వార్ట్జ్ అనేది ఒక రోజులో ఫార్మ్ కాదు, వందల వేల సంవత్సరాలు భూములు ఉండి అక్కడ ఉండే భూమి యొక్క ప్రాపర్టీస్ బట్టి క్వార్ట్జ్ కానీ, సిలికా కానీ, బాక్సైట్ కానీ, గ్రనైట్ కానీ ఇవన్నీ కూడా తయారవుతాయి. అది ప్రజా సంపద, సమాజానికి ఉపయోగించాలి. ఈ దుర్మార్గులు భవిష్యత్తులో ఎవరొచ్చినా అవకాశాలు ఉండకూడదని దోచేశారు. ఇదే కాకుండా ఈ రెంట్లోనే ఏడు వేల ఐదు వందల కోట్లు ఇది కాకుండా ఇసుక దొరుకుతుందా తమ్ముళ్ళు? దొరుకుతా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా. నలభై ఐదు లక్షల మంది భవన నిర్మాణ నిర్మాణ కార్మికులు పట్టగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉచిత ఇసుక ఇచ్చాం మనం. ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి? దోపిడీ. ఎక్కడ కాలువ కనపడినా, ఎక్కడ నది కనపడినా దోపిడీ దోపిడీ. అవి కూడా మనం తొందరలో వస్తాం. బరైటీస్ పోయింది. మీ పక్కనే మంగంపేట బరైటీస్ మొత్తం దోచేశారు. గ్రనైట్ మొత్తం హస్తగతం చేసుకున్నారు. లెటరైట్ పోయింది. మొన్నే బీచ్ ల్యాండ్ కూడా టెండర్ పెట్టారు, కోర్టు ఆపింది. లైమ్ స్టోన్ పోయింది. కడాని మీ పొలంలో ఉండే మట్టి కూడా మీరు తీసుకుపోవడానికి వీలు లేదు. అది కూడా చెన్నైకి తీసుకెళ్లిపోతున్నారు. నేను ఆ విషయం కూడా చెప్తాను తమ్ముళ్ళు. ఇంకో పక్క ఎక్కడ చూసినా మొత్తం నెల్లూరు జిల్లాను కొనే శక్తి వచ్చేసింది. అప్పుడే మిమ్మల్ని కూడా కొనేస్తారు రేపు. ఆ పరిస్థితిలో ఉన్నారు. సత్యవేడు పాపం రబ్బర్ స్టాంపు ఆయన్ని మొత్తం అక్కడ ఒక ఆయన ఉన్నాడు, పెద్దిరెడ్డి పెద్ద మనగాడు, మామూలు పుడింగ్ కాదు ఆయన. రాష్ట్రంలో మొత్తం మైనింగ్ అంతా దోచుకుని అరిగించుకునే సత్తా ఆయనకుంది. మాట్లాడితే మనమే దాడులు అంటే ఎక్కడికి పోతున్నారు నేను అడుగుతున్నా. మొత్తం అక్కడంతా కూడా ఇష్టానుసారంగా ఇసుకంతా దోచుకుని ఆందోళన చేస్తా ఉన్నా వదిలిపెట్టకుండా చెన్నైకి పంపించిన పెద్ద దొంగలు వీళ్ళు. ఇంకో పక్క పక్కనే కాళహస్తి బియ్యపు రెడ్డి ఆరతి కర్పూర మార్గం మింగేస్తున్నాడు ఈ బియ్యపు రెడ్డి. నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి వీళ్ళు చూస్తా ఉంటే, ఇంత దుర్మార్గులు వస్తారా రాజకీయాలకని. ఇంకో పక్కన మీరు చూస్తే ఇతను ఐదేళ్లలో బడా చోర్, రెండు వేల కోట్లు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఓడిపోవలసిన వ్యక్తి నెంబర్ వన్ లో ఈయన ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. రేణిగుంటని కూతురికి, ఏర్పేడుని తమ్ముడికి, కాళహస్తి ఈయనకి రాయలుసుకున్నారు కోటాల కింద.
మనమంతా కూడా పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తే పరిశ్రమలన్నీ మామూలు వసూలు చేసే పరిస్థితికి వచ్చారు. తిరుపతి ఎమ్మెల్యే భూమన మొన్నటి వరకు నాస్తికుడు, ఇప్పుడు ఎక్కడ లేని పంగనామాలు పెట్టుకొని తిరుగుతా ఉంటాడు ఎగ్జిబిషన్ కోసం. దేవుడికే అన్యాయం చేయాలనుకుంటున్నాడు కానీ దేవుడికి అన్యాయం చేస్తే ఎట్టి పరిస్థితులు వీళ్ళు బాగుపడరు. తిరుపతి ఈయనకు తిరుమల ఆయన ఒక ఆయన పెద్ద ఆఫీసర్ ఉన్నాడు. ఎవరు ఆయన పోయాడు ఇప్పుడు, నేను పేరు చెప్పను, మీకందరికీ తెలుసు. ఆయన పని ఏంటంటే వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని పైరువులు చేసి కేసులు లేకుండా చేయాలి, పైరువులు చేయాలనే వ్యక్తి ఈవోగా పనికొస్తాడా తమ్ముళ్ళు అని మనం అడుగుతున్నా. ఒక ఈవోని వేసేటప్పుడు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ వేస్తారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఒక ఆశ, ఒక కోరిక, కనీసం ఒక రెండు మూడు సంవత్సరాలు స్వామికి సేవ చేస్తే వాళ్ళ జీవితంలో వెలుగొస్తుంది, మంచి జరుగుతుంది అందరూ ఆశిస్తారు. పాలూరులో, రాజుపాలెంలో నూట ఇరవై ఎకరాల్లో తెల్లరాయి అక్రమ తవ్వకాలు, ఈయనకి దీంట్లో వాటా. మొలకల కండ్ల సిద్ధయ్య కొండను విధ్వంసం చేశారు. వెంకటగిరి, రాపూరు, కలువాయి, సైదాపూర్ మండలాల్లో భూ కబ్జాలు. ఇది ఈయన భాగవతం. ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అయినప్పుడు ఈయన చేస్తే రేపు ఎమ్మెల్యే అయితే మీరు ఏమవుతారు తమ్ముళ్ళు? గోవిందా గోవిందా. అలాంటి వ్యక్తి ఈయన. సూడూరుపేటలో ఒక ఆయన ఉన్నాడు, కలివేటి. అక్రమ ఇసుక దందా, గ్రావెల్ దందా, అక్రమ బియ్యం రవాణా, లిక్కర్ దందా, గంజాయి, క్రికెట్ బెట్టింగ్లు, ఏది చూసినా ఆయనే కేర్ ఆఫ్. ఇతని మనుషులు స్వర్ణముఖి, కాళంగి నదుల్లో ఇసుక మాఫియా మొత్తం దోచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రిషికొండను బోడిగుండు చేసి ఆ స్ఫూర్తితో శివనంపేడు కొండకు గుండు కూడా వేశాడు. ఈయన ఒక పెద్ద నాయకుడు, ఇప్పుడు టికెట్ కూడా లేదు. ఏం చెప్పాలి వీళ్ళని? ఇంకో పక్క గూడూరు, ఆయన పేరే వరప్రసాద్. ప్రసాద్ అలాగా మింగేశాడు మొత్తం ఆహారం చేసి. ఒక పని కాదు, మామూలు వసూలు చేయడానికి కుమారుని పెట్టుకున్నాడు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువ చేసే సిలికా శాండ్ ని జగన్ ఒక పక్క, ఈయన ఒక పక్క మేసేశారు. ఎంత దుర్మార్గమో చూడండి. ఈయన వాటా ఎంత, ఇది చెప్పాలి. అది వద్దాం, ఇక్కడ కాదు కదా.
క్లబ్బుల్లో డ్యాన్స్ చేసేవాళ్ళు మహిళా సంక్షేమం గురించి మాట్లాడతారు. ఏం చెప్పాలి? ఇంకో పక్క సర్వేపల్లి ఈ నియోజకవర్గమే, కాకాని కోర్టులో ఫైల్ దొంగ, దొంగ మద్యం రవాణా చేసి పట్టుబడిన వ్యక్తి స్టోర్ చేసి, ఆయనైతే ఇంకా కేజీఎఫ్ త్రీ తయారు చేసిన వ్యక్తి. ఆయన వ్యవసాయ మంత్రిని రాష్ట్రంలో ఎవరు తెలియదు కానీ మొత్తం సర్వేపల్లి మొత్తం దోచేసుకున్నాడు. గ్రామాల కలిసి ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేద్దాం. ఒకప్పుడు జన్మభూమి చేశాం. ఆ రోజు గ్రామం పిలుస్తుంది రమ్మన్నాను. ఈ రోజు నేను పిలిచేది ప్రతి ఒక్క వ్యక్తి రండి, ఇద్దరం కలిసి నడుద్దాం, ఈ పేదవాళ్ళకు అండగా ఉందాం. సమాజం మారుతా ఉంది, కానీ పేదవాళ్ళు నిరుపేదలుగా ఉన్నారు. ఆర్థిక అసమానతలు తగ్గించే ఉద్యమానికి శ్రీకారం చుడతాం. దీనికి మీరందరూ అర్థం చేసుకొని నిండు మనసుతో ఆశీర్వదించండి. నా ఆలోచన స్వర్ణయుగం, జగన్ ఆలోచన రాతి యుగం. రాతి యుగం కావాలా, స్వర్ణ యుగం కావాలా మీకు? మీరు మీ కుటుంబాలు ఆనందంగా ఉండాలి. అలాంటి స్వర్ణయుగం రావాలంటే ఇప్పుడు అడుగుతున్నా, రా కదిలిరా. నేను రాతి యుగం పోవాలంటే పిడికిలి బిగించి చెప్పాలి, రా కదిలిరా అని. జిల్లాలో కొన్ని సమస్యలు, ఆల్తూరుపాడు రిజర్వాయర్ పనులు మూడు వందల తొంభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసి పదహైదు పర్సెంట్ పూర్తి చేసి రివర్స్ టెండరింగ్ అని పనులు ఆపేసే పరిస్థితికి వచ్చారు. కండలేరు జలాశయం చెంతనే ఉన్న రిజర్వాయర్ పనులు పూర్తి కావడం కాకుండా పోయిన దానివల్ల తెలుగు గంగ పనులు కూడా పూర్తి చేయలేకపోయారు. నీళ్లు కూడా సరిగా వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడే ఇప్పుడే ఐఐటిటి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మన హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ, హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఆ రోజు బాగా డెవలప్ చేశాం. ఇప్పుడే ఆనం రామనారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడే పక్కనే ఉంది. అక్కడ కానీ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడితే తిరుపతిలో వచ్చే ఇండస్ట్రీస్ కి, శ్రీ సిటీలో వచ్చే ఇండస్ట్రీకి, రేపు రాబోయే రోజుల్లో వెంకటగిరిలో రాబోయే ఇండస్ట్రీస్ కూడా ఉపయోగపడుతుంది. ఇది చేయించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. Somasila high level canal pending లో ఉంది, పూర్తి చేస్తాం. తోపుగుంట, కొండాపురం, తోటపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు పూర్తి చేస్తాం. స్వర్ణముఖి నది పైన చెక్ డ్యాములు నిర్మి నిర్మించి నీటి ఎద్దడి లేకుండా చేసుకుందాం. వెంకటగిరి నాయుడుపేట వెళ్లే దారిలో రైల్వే బ్రిడ్జ్ కావాలి, అది కూడా పూర్తి చేసుకుంటాం. గూడూరు నియోజకవర్గం తూర్పు పడమర గూడూరుని కలుపుతూ ఫ్లైఓవర్ నిర్మాణానికి టీడీపీ అరవై మూడు కోట్లు శాంక్షన్ చేస్తే అది కూడా నిలిపేశారు, అవి కూడా పూర్తి చేస్తాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క యూనిట్కి రూపాయి యాభై పైసలకే కరెంట్ ఇచ్చి ఆక్వారంగాన్ని ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీది. బాలిరెడ్డి బాలిరెడ్డిపాలెం గంగనపాలెం మధ్య స్వర్ణముఖి నది పైన బ్రిడ్జి కావాలని కూడా చేస్తాం. నేను మేము వచ్చింది అధికారాన్ని ఆశించి కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. నేను చూడని అధికారం ఏమీ లేదు నాకు. తెలుగు జాతిలో నలభై ఐదు సంవత్సరాలు నన్ను గౌరవించారు. ఏ నాయకుడికి దక్కని గౌరవం దక్కింది. సమైక్య ఆంధ్రప్రదేశ్ లో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా, నవ్య ఆంధ్రప్రదేశ్ లో ఐదేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నా, పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా. ఈ రోజు నేను మీకు రుణపడున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఎలాంటి త్యాగానికైనా నేను సిద్ధంగా ఉన్నా. అందుకే మీ అందరికీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇచ్చా. అందులో కొత్త కార్యక్రమానికి నిన్నే ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మన నాయకుడి వర్ధంతి సందర్భంగా నేను ఇచ్చిన హామీ కుటుంబ వికాసం. ప్రతి ఒక్క కుటుంబాన్ని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. ఏది చేసినా పేదవాళ్ళతోనే ఉంటా. అదే సమయంలో పేదరికం నుంచి పైకి వచ్చిన తర్వాత పేదవాడిని ధనికులు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది మహత్తరమైన కార్యక్రమం. సంపద సృష్టించాం. భయపడతారా మీరు? పిరికోళ్ళే భయపడతారు. రాష్ట్రం కోసం పోరాడే వాళ్ళు వీరోచితంగా ముందుకు పోతారు. రాజయుగం పోవాలి, రాజయుగం పోవాలి, రాజయుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి. మీరు ఈ పని చేయండి.
ఒకటేరా వస్తాను బట్టే అట్లా చూడకూడదురా బాబు.
వస్తానే అనుకోని కూడా అనుకోలే.
అనుకోలేకపోతే.
వాడు వెనక పోయినాడే కానీ వాడు లాస్ట్.